ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కావాలా, ఎమ్మిగనూరు నుంచి తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడడం ఖాయం. అదే రకంగా మీరు మాట్లాడుతున్నటువంటి ఏదైతే ఆ ఆశావాహులు, ఈ ఆశ, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోవచ్చు, ఎవరైనా అడగొచ్చు, ఏదైనా కావచ్చు. కానీ 20 రోజుల తర్వాత స్పష్టమైన క్లారిటీ అనేది పార్టీ అధిష్టానమే ఇచ్చినప్పుడు దీనికి అవకాశం కూడా ఉండదు. నేను ఆలోచించేది ఏమంటే, నా టికెట్ గురించి నాకు ఎటువంటి అనుమానాలు, ఢోకాలు నాకు ఎటువంటి లేదు. నాకు ఎమ్మిగనూరు గురించి ఉంది. ఎమ్మిగనూరులో మన ప్రజలు కానీ, ఎమ్మిగనూరులో గతంలో అంటే నేను చేయాల్సినటువంటి ఎలక్షన్స్లో, ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్ళీ చంద్రబాబు గారి ఆశీర్వాదం, లోకేష్ బాబు గారి ఆశీర్వాదం, ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో పోటీ పడడం కాదు, తిరుగులేని మెజారిటీతో తెలుగుదేశం పార్టీ జెండాని ఇక్కడ ఎగరేస్తాం. అదే రకంగా ప్రత్యర్థుల గురించి, వారి వ్యూహాల గురించి ఈరోజు అనవసరంగా ఏదో గందరగోళ వాతావరణాన్ని సృష్టించాలని చెప్పి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈరోజు బీసీ అభ్యర్థుల గురించి మాట్లాడేటప్పుడు బీసీలకు వీళ్ళు చేసిన ద్రోహాలు ప్రజలు మర్చిపోలేరు ఎక్కడ కూడా. ఒక మైనారిటీని అదే చెప్తున్నా, ఇంటికి పోయినప్పుడు ఒక మైనారిటీ బిడ్డని మానభంగం చేసి చంపితే పట్టించుకున్న నాథుడు లేడు. ఇప్పుడు ఒక విషయం చెప్తాం మీకు, వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ విషయాలు నన్ను అడిగితే నేనేం చెప్పలేను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ పార్టీ, కేశవరెడ్డి ఏ రకమైన అభివృద్ధి ముందుకు తీసుకుపోవాలని ఆలోచిస్తున్నారు. ఇది అనవసరంగా సోషల్ మీడియాలో కావచ్చు, ఇంకోటి కావచ్చు, పని పాట లేనటువంటి కాలక్షేపం కోసము ఏదో ఎదుటివాడికి ఏదో నొప్పి అయిందంటే మేము దాన్ని గీక్కోవాలా గోక్కోవాలనుకోవడానికి తెలుగుదేశం పార్టీ ఇక్కడ సిద్ధంగా లేదు. అదేవిధంగా ఎక్కడైనా కానీ నా ముందున్నది, మా పార్టీ ముందున్నది కూడా మా దృష్టి అంతా ఎన్నికలు ఎట్లా చేయాలా, రేపు ప్రజల దగ్గరకు పోయినప్పుడు ఏ రకంగా ప్రజలు ఇంటింటికి పోతుంటే ప్రజల బాధలు చూస్తున్నాం. బాబు ష్యూరిటీ భవిష్యత్తు వైసీపీ పార్టీలో మాట్లాడుకుంటే బాగుంటుంది, కానీ తెలుగుదేశం పార్టీలో ఒక రకమైన గందరగోళ వాతావరణం సృష్టించాలని చెప్పి ఏదో ఏదో చేస్తూ ఉంటారు గందరగోళం. ఆశావాహులు అన్నాక 35 మంది పోయినారు, 35 మంది పోవచ్చు దానికి సంబంధించింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే నేను మాట్లాడకూడదు, ఎందుకంటే ఇన్ఛార్జ్గా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు నన్ను నియమించి ఇక్కడ చెప్పినప్పుడు నా తండ్రి గారు చెప్పిన విధంగానే నాకు కూడా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు కొన్ని బాధ్యతలు ఉన్నాయి ఎమ్మిగనూరులో. రాబోయే రోజుల్లో ఏదైతే నేను చేయాల్సినటువంటి ఎలక్షన్స్లో, ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్ళీ చంద్రబాబు గారి ఆశీర్వాదం, లోకేష్ బాబు గారి ఆశీర్వాదం, ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో పోటీ పడడం కాదు, తిరుగులేని మెజారిటీతో తెలుగుదేశం పార్టీ జెండాని ఇక్కడ ఎగరేస్తాం. అదే రకంగా ప్రత్యర్థుల గురించి, వారి వ్యూహాల గురించి ఈరోజు అనవసరంగా ఏదో గందరగోళ వాతావరణాన్ని సృష్టించాలని చెప్పి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈరోజు బీసీ అభ్యర్థుల గురించి మాట్లాడేటప్పుడు బీసీలకు వీళ్ళు చేసిన ద్రోహాలు ప్రజలు మర్చిపోలేరు ఎక్కడ కూడా. ఒక మైనారిటీని అదే చెప్తున్నా, ఎన్నికలు సిద్ధమైనందుకు ఎన్నికల శంఖారావమే కదా మొదలుగా.
ఇంకా సూటిగా అడిగితే బాగుంటుంది. నువ్వు.
2-3 రోజుల్లో ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు.